నటీనటులు సినిమాల కోసం ఏదైనా చేస్తారు. నటనకు ప్రాధాన్యత ఇస్తూ ఎలాంటి పాత్రలైనా పోషిస్తారు. ఇటీవలే ఆడు జీవితం సినిమా కోసం పృథ్వీరాజ్ సుకుమారన్ 16 ఏళ్లు కష్టపడ్డారు. అలాగే శరీరంలో ఎన్నో మార్పులు చేసుకున్నారు. చియాన్ విక్రమ్ కూడా I cinema కోసం బరువు తగ్గి కనిపించారు. ఇలా చాలా మంది పాత్రల కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. కేవలం హీరోలు మాత్రమే కాదు, హీరోయిన్స్ కూడా అంతే. విమర్శలొస్తాయని తెలిసినా సినిమా కోసం ఎలాంటి పాత్రలనైనా చేస్తూ ఉంటారు కొంతమంది హీరోయిన్లు. తాజాగా బాలీవుడ్ స్టార్ హీరోయిన్ దీపికా పదుకొనే ఏకంగా కడుపులో బిడ్డతో షూటింగ్లో పాల్గొన్నారు. అందర్నీ షాక్ అయ్యేలా చేశారు. చాలా మంది హీరోయిన్స్ బేబీ బంప్స్తో రకరకాల ఫోటోషూట్స్ చేస్తూ తమ ఆనందాన్ని అభిమానులతో సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ ఉంటారు. కానీ దీపిక మాత్రం సినిమా పట్ల తనకు ఉన్న ప్రేమ, నిర్మాతలకిచ్చిన డేట్స్ కోసం బేబీ బంప్తో షూటింగ్లో పాల్గొంటున్నారు. తను కమిట్ అయిన సినిమాలను తొందరగా ఫినిష్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. రీసెంట్గానే తాను తల్లి కాబోతున్న విషయాన్ని అందరితో పంచుకున్నారు దీపిక. దీంతో ఈ బ్యూటీ సినిమాలకు కొన్ని నెలలు ఫుల్ స్టాప్ పెడుతుందని అందరూ అనుకున్నారు. కానీ అలా కాకుండా సినిమా షూటింగ్స్లో పాల్గొంటూ బీ టౌన్లో హాట్ టాపిక్ అవుతున్నారు.